హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారవ తేదీన రెండవ శుక్రవారం రాబోతుంది. ఇది పౌర్ణమికి ముందు వస్తున్న శుక్రవారం కనుక ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. లక్ష్మీ వ్రతం కోసం ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు. భూములు, బంగ్లాలు, కార్లు కొంటూనే ఉంటారు. మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. కొంతమందికి భూములు కొనాలని కోరిక ఉంటుంది, ఇంకొంతమందికి ఇల్లు కొనాలని కోరిక ఉంటుంది, ఇంకొంతమందికి కార్లు కొనుక్కోవాలని, బంగారం కొనాలని ఉంటుంది. ఇలా మీకు ఏ కోరిక ఉన్నా, కొనుక్కోవాలని ఉన్నా ఈ వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ వరలక్ష్మి వ్రతం రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వ్రతం ఎంతో విశేషమైనది. కానీ ఈ వ్రతాన్ని ఈ కలియుగంలో వేరే విధంగా చేస్తూ ఉన్నారు. అవసరమైనవి వదిలేసి అనవసరమైన హంగుల మీద శ్రద్ధ పెడుతున్నారు. శాస్త్రంలో చెప్పిన పనులు చేయటం మానేసి కొత్త విధానాలు చేస్తూ ఉన్నారు. ఆ కొత్త విధానాలు చేస్తూ ఇది ఒక విధంగా కలి ప్రభావం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతంలో ఇప్పుడు అనవసరమైన ఖర్చులు వచ్చి చేరాయి. వ్యాపారస్తులు వీటిని లాభాలుగా మార్చుకుంటున్నారు. అసలు భవిష్యత్ పురాణంలో చెప్పిన వరలక్ష్మి వ్రత విధానం చూసుకుంటే అందులోని వ్రతం చాలా సులువుగా ఉంటుంది. చాలా నిరాడంబరంగా, సర్వసాధారణంగా ఉంటాయి. శాస్త్రం ప్రకారం వరలక్ష్మి పూజ చేస్తే ఒక వెయ్యి రూపాయలతోనే పూజంతా కూడా అయిపోతుంది. కానీ నేటి రోజుల్లో అక్కర్లేని డెకరేషన్స్, అమ్మవారి బొమ్మలు వరలక్ష్మి వ్రతానికి కొంటూ ఉన్నారు. కానీ ఇవన్నీ అనవసరమైనవి అని భవిష్యత్ పురాణం ప్రకారం వరలక్ష్మి వ్రత విధానం చూసుకుంటే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారం రోజు చారుమతి మొదలైన స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించారు. రంగురంగుల బట్టలు కట్టుకున్నారు. ఆ తర్వాత ఒక పూర్ణ కుంభాన్ని పెట్టుకొని మరి కొమ్ మర్రి కొమ్మలను పెట్టుకున్నారు. లేదా పంచపల్లవాలు కూడా పెట్టుకోవచ్చు. అంటే బియ్యం లేదా నీటితో కలశం చెంబు ఏర్పాటు చేసుకున్నారు. దాని మీద మామిడి కొమ్మలు లేదా మర్రి కొమ్మలు పెట్టుకొని దాని మీద కొబ్బరికాయను పెట్టుకొని అమ్మవారిని దానిలో ఆవాహన చేసుకున్నారు. ఆ తర్వాత పూజ చేసుకున్నారు. ఈ పూజను కూడా పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం చారుమతి ఇతర స్త్రీలతో కలిసి చేసుకున్నారు. ఇది శాస్త్రం చెప్పిన విషయం. అలా పూజ చేసినప్పుడు వారు నెయ్యి, బియ్యం, పెసరపప్పుతో చేసిన పొంగలిని, అప్పాలను నివేదన చేశారు అని శాస్త్రం చెప్పింది. పూజ పూర్తయిన తర్వాత అప్పాలతో కూడిన వాయనాన్ని వృద్ధ బ్రాహ్మణుడికి ఇచ్చారు. ఇది చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత పూజా విధానం. ఈ పూజకు పెద్దగా ఖర్చేమీ అవ్వదు. ఇది అసలు సిసలైన వరలక్ష్మి వ్రత పూజ.
పార్వతి చేసిన పూజ, శాస్త్రంలో చెప్పిన పూజ, అమ్మవారికి ఆభరణాలను అలంకరించడం, అమ్మవారి బొమ్మలు పెట్టడం అనే అంశం శాస్త్రంలో లేదు. ఇతర అన్ని వ్రతాలకు ఏ విధంగా అయితే మండపం వేస్తామో అలా మండపం వేసుకొని దాని మీద కలశం పెట్టుకొని ఆ కలశంలోనికి అమ్మవారిని ఆవాహనం చేసి పూజ చేయాలి. కనుక ఇలా పూజ చేసుకోవాలి. అది కూడా సాయంకాలం చేసుకుంటే మంచిది. శాస్త్రం ప్రకారం అయితే ఒక పొంగలి, అప్పాలు నైవేద్యం పెడితే సరిపోతుంది. ఇక బూరెలు, గారెలు, పులిహోర ఇవన్నీ కూడా మన శక్తిని బట్టి పెట్టుకోవచ్చు. కానీ శాస్త్రంలో అయితే వీటి గురించి ఎక్కడా చెప్పలేదు. శాస్త్రం ప్రకారం పొంగలి, అప్పాలు పెడితే సరిపోతుంది. చారుమతి చేసింది ఈ నైవేద్యాలు. శక్తి ఉన్నవారు వేరే నైవేద్యాలు కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ నైవేద్యాలు పెట్టకపోతే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది అనుకోవడం మాత్రం మూర్ఖత్వమే అవుతుంది. అప్పులు చేసేసి రకరకాల నైవేద్యాలు వండి పెట్టవలసిన అవసరమైతే లేదు. ఇక ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే, చారుమతి ఇతర స్త్రీలు వృద్ధ బ్రాహ్మణుని పిలిచి పూజ చేయించుకొని తాంబూలం ఇచ్చారు. కనుక మనం కూడా వ్రతం చేయించడానికి ఒక బ్రాహ్మణుణ్ణి పెట్టుకొని ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే మంచిది. చాలామంది వరలక్ష్మి వ్రతం కోసం అనవసరమైన బొమ్మలు, డెకరేషన్లు వీటన్నింటి కోసం వేలు వేలు ఖర్చు చేస్తారు. కానీ వ్రతం చేయించడం కోసం ఒక బ్రాహ్మణుణ్ణి పెట్టుకోవడానికి తెగ బాధపడిపోతూ ఉంటారు. యూట్యూబ్లో ఎవరో చెప్పింది వింటూ చేసుకుందాం అని భావిస్తూ ఉంటారు. అలా బ్రాహ్మణుడు లేకుండా ఖర్చు తగ్గిద్దాం అనుకుంటారు. అవసరమైన ఖర్చులు తగ్గిస్తారు, అనవసరమైన ఖర్చులు పెంచుకుంటారు. కానీ యూట్యూబ్లో చూసి వ్రతం చేసుకోవడం కన్నా బ్రాహ్మణుడిని పిలిచి వ్రతం చేసుకోవడమే మేలు అనుకుంటే మీరు సొంతంగా చేసుకోవడం ఉత్తమం. అంతేకాని యూట్యూబ్లో ఎవరో వ్రతం చేస్తుంటే దాన్ని ఫాలో అవ్వటం మాత్రం అపచారమని పండితులు చెప్తున్నారు. అసలు వీలైనంత వరకు ఈరోజు వరలక్ష్మీదేవి బొమ్మలు కొనకండి. ఎందుకంటే అవన్నీ డొల్లాగా ఉండే బొమ్మలు. అసలు అలాంటి బొమ్మలకు పూజ చేయకూడదు. ఇది అసలు అనవసరమైన విషయం, శాస్త్రంలో ఎక్కడా లేని విషయం. నిజానికి ఈ బొమ్మలు పూజా మండపం దగ్గర ఉండకూడదు. వరలక్ష్మి వ్రత విధానంలో అసలు విగ్రహం ప్రసక్తే లేదు. ఇలా కాకుండా వినాయక వ్రత కల్పంలో విగ్రహం గురించి ఉంది. అందుకే వినాయక చవితికి బొమ్మ కొనాలి. కానీ వరలక్ష్మి వ్రతానికి బొమ్మలు కొనమని ఎక్కడా చెప్పలేదు. కలశంలోనే అమ్మవారిని ఆవాహన చేయాలి అని శాస్త్రంలో ఉంది. కాబట్టి వరలక్ష్మి వ్రతానికి విగ్రహాలు పెట్టవద్దు. దీని వలన అస్తవ్యస్తమైన ఫలితాలు వస్తాయి. అస్తవ్యస్తంగా శాస్త్రంలో లేని విధంగా పూజలు చేస్తే అస్తవ్యస్తమైన ఫలితాలే వస్తాయి. కాబట్టి అందరూ కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా సింపుల్గా వరలక్ష్మి పూజ చేయండి.
అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. బ్రాహ్మణుడితో పూజ చేయించుకోండి. బ్రాహ్మణుడి పిలిచి పూజ చేయించుకోలేని స్తోమత ఉన్నవారు మీకు మీరే పూజ చేసుకోండి. అంతేకాని యూట్యూబ్లో చూసి మీరు పూజ చేసుకోవద్దు. ఉచ్చరించండి, అప్పుడే ఫలితం వస్తుంది. ఆడవారు కూడా పవిత్ర మనసుతో ప్రశాంతంగా చేయండి. ఎక్కువ నైవేద్యాలు చేసుకుని హడావిడి చేసి అలసిపోయి పూజ దగ్గరికి వచ్చేసరికి చాలా తక్కువ సమయంలో పూజ ముగించేస్తూ ఉంటారు. అలా కాకుండా నైవేద్యాలు మితంగా చేసుకుని పూజలు ఎక్కువసేపు చేసుకోండి. అమ్మవారిని ఎక్కువసేపు పూజించండి. ఇలా చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. పవిత్రమైన మనసుతో ప్రశాంతంగా చేసుకోండి. అత్తామామలను, భర్తను గౌరవించండి. ఈరోజు భర్త పాదాలకు నమస్కారం చేసుకోండి. అత్తామామలు ఉంటే వారితో కూడా నమస్కారం చేసుకుని అక్షింతలు వేయించుకోండి. ఏ ఇంట్లో ఆడవాళ్ళు సౌమ్యంగా ఉంటూ ఇంటిని ప్రశాంతంగా ఉంచుతారో ఆ ఇంట్లో అన్ని మరియు అందరి పనులు విజయవంతం అవుతాయి. అలాగే లక్ష్మీ స్వరూపమైన స్త్రీని ఏ ఇంట్లో కంటతడి పెట్టనీయక చక్కగా చూసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటూ ఉంటారు మన పూర్వీకులు. మనకు ఇచ్చిన ప్రతి పూజలు సాంప్రదాయాల్లో ఎన్నో ఆరోగ్య సూత్రాలు, మనుషుల జీవనశైలికి కావలసిన మంచి సూత్రాలు ఉన్నాయి. అటువంటి వాటిల్లో వరలక్ష్మి వ్రతం కూడా ఒకటి. కనుక ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకుని శీఘ్రమే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఇక ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఏ సమయంలో అయినా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరకు ఒక చిన్న పరిహారం చేయండి చాలు, మీరు కోరుకున్నది కొనుక్కునే యోగం వస్తుందని గ్రంథాలు చెప్తున్నాయి. కోరికలు ఉండడం సహజం. ప్రతి మనిషికి ఏదో ఒక కోరిక ఉంటుంది. కొందరికి భూములు కొనాలని, కొందరికి ఇల్లు కొనాలని, కొందరికి అపార్ట్మెంట్లు కొనాలని, కొందరికి కార్లు కొనాలని, ఇంకొందరికి విల్లాస్ కొనాలని, ఆడవాళ్ళు బంగారం కొనాలని, కొందరికేమో బైకులు కొనాలని అనుకుంటూ ఉంటారు. ధనవంతులైతే అనుకున్న వెంటనే కొనుగోలు చేస్తారు. కానీ మధ్యతరగతి వారు కొనుక్కోలేరు. కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. దాంతో కోరుకున్నవి కొనుక్కోలేక బాధపడుతూ ఉంటారు. ఇలా మీకు కూడా భూములు, ఇల్లు, బంగ్లాలు కొనాలని ఉందా? అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఒక పరిహారం చేయండి చాలు. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవచ్చు. లేదా పక్కింట్లో, పొరుగింట్లో ఇలా ఎక్కడా మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముందుగా మందార చెట్టు నుండి ఒక మందార ఆకును కోయండి. అలాగే ఒక మందార పువ్వును కూడా కోయండి. తర్వాత ఈ మందార ఆకులు, మందార పువ్వులు తీసుకొని మీ ఇంట్లోకి వెళ్ళండి. అంటే మీ ఇంట్లో ఈశాన్యం మూలలో ఈ మందార ఆకులు పెట్టండి. ముందుగా ఈ మందార ఆకు మీద కొన్ని బియ్యాన్ని వేయండి. తెల్లటి బియ్యాన్ని వేయండి. కుంకుమను కూడా వేయండి. ఆకు మీద ఎన్ని బియ్యం పడతాయో అన్ని బియ్యం వేసి బియ్యం మీద చిటికెడు కుంకుమను వేయండి. ఆ తర్వాత మందార పువ్వును ఈ బియ్యం మధ్యలో మందార ఆకుకు, బియ్యానికి, కుంకుమకు, మందార పువ్వుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది కనుక మందార ఆకులో బియ్యాన్ని, కుంకుమను, మందార పువ్వులు పెట్టి మీ కోరికను చెప్పుకోండి. అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని తలుచుకొని బంగ్లాలు కొనాలని ఉంది, కార్లు కొనాలని ఉంది, బంగారం కొనుక్కోవాలని ఉంది, నా దగ్గర దానికి సరిపడా ధనం లేదు, ఎంతో ఇబ్బంది పడుతున్నాను, ఈ ఇబ్బందులు పోయి నేను కోరుకున్నది కొనుక్కునే అవకాశాన్ని నాకు ఇవ్వు తల్లి అని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని అమ్మవారితో చెప్పుకోండి. మీ స్నేహితులతో మీ సమస్యలను ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో అలా మీ కోరికను వివరంగా అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఆకును ఈశాన్యం మూలలో అదా అలా వదిలేసి మీరు మీ పనులు చేసుకోండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ మందార ఆకును తీసేసి దానిలోని బియ్యాన్ని పక్షులకు కానీ కాకులకు కానీ వేసేయండి. మందార ఆకును, మందార పువ్వులు మాత్రం ఎవరూ తిరగని చోట పడవేయండి. వరలక్ష్మి వ్రతం రోజు చేసే ఈ చిన్న పరిహారం వలన మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరిపోతాయి. భూములు, బంగ్లాలు, కార్లు, బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. మీరు శ్రద్ధగా ఈ పరిహారం చేశారంటే వరలక్ష్మి వ్రతం రోజు భూములు కొనాలి అనుకునేవారు భూములు కొనుక్కుంటారు. బంగ్లాలు, ఇల్లు కొనాలని అనుకునేవారు చక్కగా ఇల్లు కొనుక్కుంటారు. కార్లు, బంగారం కొనాలని అనుకునేవారు అవి కూడా కొనుక్కుంటారు. మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టు అంతటి శక్తివంతమైనది. పువ్వు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రత్యేకమైన స్థానం ఉంది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఈ పువ్వులను దేవత ఆరాధనకు ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.